Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. ఇది మనం కడప జిల్లా ప్రొద్దుటూరు బైపాస్ రోడ్డు నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి గో సంరక్షణ అధ్యక్షులు సభ్యులు వారు ఉన్నారు. వారు గోవులను రక్షించుట కొరకై రాత్రి నుంచి నిరంతరం శ్రమిస్తూ గోవులను తరలి వెళ్లకుండా పహారా కాశారు. వారి మాటలను విందాము.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
ఈరోజు నిన్న రాత్రి అనగా శుక్రవారం నైట్ 8 గంటల నుంచి ఇక్కడ మనకు ఒక ఇన్ఫర్మేషను, ఇటు లారీ మైదుకూరు శుక్రవారం రాత్రి 7:30కు మైదుకూరు నుంచి ఎద్దులు 4 ఎద్దులు తీసుకుపోతున్నారు అక్రమంగా.
పోతులు.
2 దున్నపోతులు, 4 ఎద్దులు అక్రమంగా ఎత్తుకుపోవడంగా మన బద్రిపల్లి రామకృష్ణ గారు మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ లారీ ఎక్కడ మధ్యలో డ్రాప్ అయింది. మేము రాత్రి 8 నుంచి ఇప్పుడు టైం ఎంత టైం ఇప్పుడు?
4.
అంటే నాలుగని చెప్పు.
4.
ఇప్పటికి 4 కావచ్చది. ఇప్పుడు రాత్రి నిరంతరం రాత్రి నుంచి ఇప్పుడు 4 టైం ఇప్పుడు వరకు మేము చెక్ పోస్ట్ దగ్గర మన డిమార్ట్ సర్కిల్ కొత్తపల్లి సర్కిల్ దగ్గర ఇక్కడ కాపలా కాయడం జరుగుతుంది. మొత్తం మన జమ్మలమడుగు రోడ్డు,
సరౌండింగ్ మొత్తం.
Jammalamadugu road bypass, Yerraguntla bypass, Kothapalli circle మొత్తం అంతా బైపాస్ తిరగడము, ఊర్లో కూడా సందులు వీధులు అక్కడ కూడా తిరిగాము. ఎందుకంటే ఈ దొంగలు ఎక్కడి నుంచి వచ్చేది మనకు విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క టౌన్ మొత్తం తిరిగేసి మళ్ళీ కొత్తపల్లి సర్కిల్కి రావడం జరిగింది. రాత్రి నుంచి ఆవుల కోసము నిరంతరం అంటే 8 నుంచి రాత్రి ఇప్పుడు 4 వరకు
ఇంకొంటాం.
కంటిన్యూగా మేము తిరగడం జరిగింది. కానీ ఇంకా మనకి ఇప్పుడు అయితే ఇంకా మెసేజ్ అయితే ఇంకా ఇప్పుడు వరకు ఏం రాలేదు. కానీ ఇంకా ఇంకొక గంట వరకు 5:30 వరకు ఉండి పోలీసు వారికి చెప్పేసి వెళ్ళిపోతాము.
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
మన జమ్మలమడుగు సర్కిల్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర పోలీసు వారు బందోబస్తు ఉన్నారు, ఒక ముగ్గురు దాకా. మళ్ళీ ఇంకా ఇక్కడ టీవీఆర్ స్కూల్ దగ్గర ఎవరు లేరు, కొరపాటి సర్కిల్ దగ్గర ఎవరు లేరు, ఇక్కడ వాసవి సర్కిల్ దగ్గర కూడా లేరు. మన కొత్తపల్లి సర్కిల్ దగ్గర ఒక ముగ్గురు కానిస్టేబుల్ కాపలా ఉండడం జరిగింది. మాకు వాళ్ళు సహకరించారు. వాళ్ళు కూడా వాళ్ళకు పోలీసు వారికి
వారి సహకారంతో ఈరోజు తనిఖీ చేసినాము.
ఈరోజైతే ఎటువంటి వెహికల్ మనకు దొరకలేదు. మనకు పోలీసు వారు సహకరించారు. వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. జై గోమాత, జై గో.
జై జై గోమాత,
అదే ఇది.
తిరిగినాము.
జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
లంకెల రామకృష్ణను మైదుకూరు నుంచి సాయంత్రం 6 గంటలకు వచ్చినప్పుడు ఒక ఆటో 3 ఎద్దులను ఒక 2 దున్నపోతులను ఎత్తుకొని వస్తుంది. దాన్ని క్రాస్ చేసి మేము ప్రొద్దుటూరు గోసేవ సమితి వారికి, నాగిరెడ్డి వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు బైపాస్లో ఏం సరౌండింగ్ చేస్తే వాడి వెనకాల అక్కడే తప్పించుకున్నారు. మళ్ళీ పొద్దున్న ఇప్పుడు తెల్లవారుజామున సొంతకు పోయి చూస్తాం, అక్కడ వాడు ఉంటే క్యాష్ చేసుకుంటాము. గోవుల్ని కాపాడాలని అనుకుంటున్నాము.
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ నూకల వెంకటేష్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ ప్లేస్లో ఇలా మైకు పట్టుకొని మాట్లాడి కూడా నాకు మాటలు రావడం లేదు. ఎందుకంటే ప్రొద్దుటూరు టౌన్లో దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షల మంది జనాభా ఉన్నారు. అందులో 70% హిందువులు అనుకోండి. గుళ్ళకి వెళ్ళి గోమాతకు దండం పెట్టుకుంటే సరిపోతుందా? గుళ్ళను గోమాతలను కాపాడుకునే బాధ్యత మీకు లేదా? రోజు చూస్తూనే ఉన్నాం. శనివారం ఆదివారం అయితే ప్రొద్దుటూరులో 10 ప్లేస్లలో వారానికి ఖచ్చితంగా కట్ చేస్తున్నారు.
ఆవులు ఎద్దులు
ఏకంగా కొన్ని ప్లేస్లలో అయితే బీప్ సెంటర్లు కూడా స్టిక్కర్లు వేసి బ్యానర్లు వేసి మరీ అమ్ముతున్నారు. ఈరోజు మేము రాత్రి 8 నుంచి ఇప్పటి వరకు ప్రొద్దుటూరు నలుమూలల అన్ని సందులు తిరగడం జరిగింది. దగ్గర దగ్గర ఎల్ఐసి ఆఫీస్ దగ్గర అయితే బీప్ సెంటర్ అని ఒక బ్యానరే చూసినాము. అది ఏకంగా పబ్లిక్ అందరికీ తెలిసేటట్టు బయట బ్యానర్ పెట్టి మరీ అమ్ముతున్నారు. ఇంత జరుగుతున్నా కూడా మనలో చలనం లేదు. ఇప్పుడు గోవుల్ని ఎద్దుల్ని వీటినే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇలానే చూస్తున్నాం అనుకోండి, నెక్స్ట్ మన ఇంట్లో వాళ్ళని తీసుకుపోయినా కూడా అలానే చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం గోవుల్ని కాపాడుకోలేకపోతామో తర్వాత మన ఇంట్లో వాళ్ళని కూడా కాపాడుకోలేకపోతాం. ప్రతి ఒక్కరూ నేను ఏం చెప్తున్నా అంటే గోవును మన ఇంట్లో ఒక వ్యక్తిలా ఒక తల్లిలా చూడని నేర్చుకోవాలి. గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే సరిపోదు.
ఆవులకు ఎద్దులకు ఏమైనా సమస్య వస్తే ముందుండి ప్రతి ఒక్కరు చూసుకోవాలి. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి సెక్రటరీ గురుప్రసాద్ మాట్లాడుతున్నా.
నమస్తే.
జై గోమాత.
జై గోమాత. నమస్తే, అందరికీ నమస్కారము. గోమాత అంటే హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి పూజించేది, తరతరాలుగా అమ్మలాగా పూజించేదే గోమాత. ప్రతి ఇంట్లో ఉండేది గోమాత. తల్లి తర్వాత పాలు ఇచ్చేదే గోమాత. ఏ జీవాలు కానీ ఏ గోమాత దాని గోమాత దాని బిడ్డకు కప్పకుండా అన్ని బిడ్డలకు ఇచ్చే పాలే గోమాత తల్లి. ఆ గోమాతకు ఈ బుద్ధు అన్యాయం జరుగుతా అంటే మన హిందూ బంధువులమంతా పూజించేటోళ్ళు ఉండారు కానీ వచ్చి రక్షించేటోళ్ళు తక్కువ ఉండారు. అందుచేత మా ఇన్ని గోమాతలు ఇన్ని అన్యాయంగా తరలించబడుతున్నాయి. అందుచేత 1977 రాజ్యాంగంలో హక్కు ఉన్నా కానీ ఇక్కడ అమలు కావడం లేదు. ఇందుచేత మేమంతా గోసేవకులు రయనుగా పగులనుగా కష్టపడుతున్నాము. ఈ దానికి మా విజయ సహకారం అన్నీ అందాలని ప్రభుత్వం తరపున మేము ఆశిస్తున్నాము. జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
ఏంది? జై గోమాత. జై జై గోమాత. ఎస్ గురుప్రసాద్
వాళ్ళ
స్వామి.
కటెక్ కాకుంటే ఆ రకంగా ఎందుకు పట్టుకొస్తావు నా నువ్వు? కాదునా, కటెక్ కాలేదు అన్నావు. నంబర్ చెప్పు.
నా నెంబరా 76 74 99 75 27.
అటుకు కాదు అయ్యి.
దీంట్లో నా వల్ల కాడి ఆడిరా. జెర్సీ గిత్తలే ఒక నాడిగిత్త ఉంది. ఏడా ఏడ సాగుతుంది ఆవులు?
ఇసుక తినే కాడ టనేగులో ఉండి అంకాలమ్మ గుడి గుడి.
చౌడమ్మ గుడి.
సోడమ్మ గుడి కానీ అట్ట ఏం రెడీ ఏమి జెర్సీ జెర్సీకి తల్లి.
రే దున్నపోతులు ఎనుములు ఉండయి.
అబద్ధం మోసం చేయను. నువ్వు రా, నువ్వు రా, కాంట నీ ముందు వచ్చి నువ్వే రా, కాంట నీకు మోసం చేయను.
నేను
ఫ్యాన్ ఆఫ్ చేయి.
లైట్
నువ్వు బాడీకి వచ్చినావా?
ఇదే.
బతికి రావద్దు, పోయి పోయి బతికి రావద్దు వచ్చినావా?
కొత్తగా నిన్ననే అంత పెయింటింగ్.
ఏం ఎక్కడ
మన హెల్త్ సెంటర్.
తుర్కనాగుడు కోసి దెంగుతుంటే ఆవులు పూజిస్తా అంటే గుళ్ళల్లో. అయ్యా నమస్తే, మేము గోసంతో మాట్లాడుతున్నాం. ఎక్కడికి? నెల్లూరుకి కాదు, రేపు పండగ, మీరు ఇట్లా ఎద్దులు తీసుకుపోతుంటే ఎట్లా? అవతల మీదేమన్నా నెల్లూరుకి ఎద్దులు అమ్మేదానికే ఎట్లా?
ఎటు తెలుస్తుంది? రైతులు దొంగలు అంతా ఒకటేనని.
ఇట్లా బక్రీద్ ఆపొద్దు, ఇట్లా ఎత్తకపోతే ఎట్లా? బా స్టేషన్ కాడ పెట్టాలా బండి? ఇంకా రేపు బక్రీద్ పండగ, మీరు ఇట్లా ఎద్దులు ఆవులు కోసుకపోతే అంటే ఎట్లా? మీరు నెల్లూరుకి ఎద్దులు పోయి ఎద్దులు వచ్చాయా? సరే రే రా, ఇడికి రా, పిలుచు.